హాయ్ అండి. నేనైతే లగేజ్ వేయటానికి వెళ్తున్నానన్నమాట. ఎక్కడ ఏంటనేది నాకు చాలా కంఫ్యూజన్‌గా ఉందండి. మన తెలుగోళ్ళొస్తే అస్సలు ఎవ్వరు కూడా కనిపించలేదు. ఒక్కళ్ళు కూడా కనిపించలేదు నాకు. నేనైతే లగేజ్ వేయటానికైతే నేను ఒకళ్ళనైతే వీడియో తీయమని చెప్పానన్నమాట. ఆయన చెప్తున్నాడు ఇక్కడ అని. ఆయనైతే సరిగ్గా అయితే వీడియో తీయలేదన్నమాట. ఎలాగోలాగా తీసాడు అనుకోండి. నేనైతే లగేజ్ పెడుతున్నాను అనమాట. ఎంత బరువు ఉందంటే నేను లెగదీయలేకపోయాను ఒక్కదాన్నిని. అయినా సరే చాలా కష్టంగా లెగదీసాను అనమాట. పెట్టాను. 27 కేజీలు అయితే 25 కేజీలేనంటండి. నేను 27 కేజీలు అనుకున్నాను నేను. కాదంట 25 కేజీలే అని చెప్తుంది. కానీ నా ఈ 20 అంటే 24 కేజీలే ఉన్నాయండి. ఇంకా కేజీ తక్కువే ఉందన్నమాట. అందుకే ఇది కూడా బ్యాగ్‌లో కూడా సామాన్లు తక్కువగానే ఉన్నాయి. 2 వేసేయమని నేను అడిగితే దానికి డబ్బులు పే చేయమందన్నమాట. డబ్బులు పే చేయమంటే తర్వాత నాకు వీడియో తీసిన ఆయన వచ్చి మాట్లాడారనమాట. తక్కువ అంటే మేము అక్కడ ఎయిర్పోర్ట్‌లోనే చూసామండి. దాంట్లో చూడలే అన్నమాట. కానీ కొంచెం లగేజ్ తక్కువగా ఉంటే ఇది కూడా వెళ్ళిపోద్ది. కొంచెం ఫ్రీగా వెళ్ళొచ్చు కదా! అలా అనుకున్నాను నేను. కానీ అది ఏనందండి. తర్వాత మళ్ళీ అర్థం చేసుకుని ఆయన వీడియో అయితే సరిగ్గా తెలియలేదన్నమాట. ఆయన అర్థం చేసుకుని ఆ లగేజ్ కూడా వేసేసిందన్నమాట అండి. అందుకే కొంచెం నేను ఖాళీగా అయితే వెళ్ళానన్నమాట. మొత్తం అయితే హ్యాండ్ లగేజీ కూడా లేదనమాట. అంతా ఫ్లైట్‌లోనే మామూలు లగేజ్ దాంట్లోనే వేసాను నేను. అదండి. నాకు ఎంత ఫ్లైటులో ప్రయాణం చేసిన వాళ్ళైనా చాలా కష్టమండి. అసలు అన్నిట్లో చేంజ్ చేస్తూ ఉంటారనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.